నమస్కారం, ప్రజా టీవీకి స్వాగతం. నేటి ముఖ్యాంశం. జై శ్రీరామ్. పట్టణమంతా రామనామ జపమే. అయోధ్యలో రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ జరిగిన శుభ సందర్భంగా కదిరి పట్టణంలోని మారుతినగర్లోని పంచముఖి ఆంజనేయ స్వామి ఆలయంలో రామభక్తులు అఖండ దీపాన్ని వెలిగించి రామనామ స్మరణతో బాలరాముని కీర్తించారు. ఈ సందర్భంగా మారుతినగర్లోని మహిళలు దీపాలతో నగరమంతా కీర్తన చేసుకుంటూ ఆలయానికి చేరుకున్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొనడంతో ఆలయ ప్రాంగణం జై శ్రీరామ్ నామస్మరణతో మారుమ్రోగింది. అదేవిధంగా కదిరి పట్టణంలోని ఆలయాలన్నింటిలో భక్తులు రామనామ జపంతో తన్మయత్వం చెందారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మీ డాడీ నన్ను తీసుకురా అటు వరకు. మీ డాడీ తీసుకో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై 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 రామ్, జై రామ్, జై జై రామ్. జై జై రామ్, జై జై రామ్, శ్రీరామ్ జై రామ్, జై జై రామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై రామ్. జై జై రామ్, జై జై రామ్, జై జై రామ్, జై
మనకు మనకు బంధువులకి వద్దు, మనకు మనకు గొడవలు వద్దు, అందరం కలిసి ఉందాము అని చెప్పేసి అందరూ కోర్టు కేసుకున్నారు. కోర్టు కేసుకున్న తర్వాత చివరికి దాన్ని వాదించి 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 ఒక ముస్లిం జడ్జి ద్వారా ఈ యొక్క న్యాయ నిర్ణయాన్ని ఎక్కడన్నా చూడండి, రాముడు ఇక్కడ నడయాడిన ప్రదేశము అని చెప్పేసి మీరు 440 కారణాలు రాముని గుడి ఇక్కడ ఉందని నిరూపించబడింది. రాముని గుడి ఇక్కడ ఉందని 24 నడుచుకుంటూ పోలేని వాళ్ళకి వీల్ చైర్స్ ఏర్పాటు చేసినారు. తదనంతరం తర్వాత మనం కూడా ఆ యొక్క దేవాలయాన్ని దర్శిద్దాము. ప్రతి వారానికి రెండు. రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథనాథాయ సీతాపతయే నమః. చూడండి. రామ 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 జయ రామ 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 జయ రామ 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 రామ. జై బోలో రామచంద్రమూర్తికి జై.
బ్రాహ్మణో ఆస్యముఖమాసీత్ బాహోరాజన్యకృతః.
హలో, ఇక్కడ ఈ వీధి నుంచి వచ్చినటువంటి ఆడవారందరికీ దీపాలు ఇచ్చినాం. గుడి చుట్టూ దీపారాధన చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఆంజనేయ స్వామి గుడి చుట్టూ దీపారాధన చేయాలని చెప్పి కోరుకుంటున్నాం.
మా ఇట్లా రామ్మా. ఇట్లా రండి, ఇట్లా రండి, ఇట్లా రండి. ఇట్లా వెళ్ళిపోండి. వచ్చే.